Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు కూడా మనం చూసినట్లయితే, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగు ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, పక్షపాతము ఉండదు. ఇందులో అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఏమనంటే, ప్రభు వలన మనం ఏదైనా స్వాస్థ్యాన్ని ప్రతిఫలముగా మనం ఎలాగ పొందుకుంటాం అది మనకు తెలుసు. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే, ఏమి చేసినా మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. అంటే మనం చేసిన ప్రతి దానికి కూడా ప్రతిఫలం అనేది ఉంది కాబట్టి దానిని మనం మనుషులను బట్టి కాక ప్రభువుకు చేస్తున్నట్లుగా మనస్ఫూర్తిగా చేయాలి. మళ్ళా మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. మనము క్రీస్తుకు దాసులుగా ఉన్నాము. అయితే ఇక్కడ చెప్తున్న మాట ఏంటి అంటే, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, అందులో ఏమాత్రము కూడా పక్షపాతం ఉండదు. స్వాస్థ్యాన్ని ప్రతిఫలంగా మనం పొందాలి అంటే మనుషులకు చేసినట్లు కాక దేవునికి చేసినట్లుగా మనస్ఫూర్తిగా మనం చేసినప్పుడు అది మనం ఇంకా ఎలా చేయాలంటే, ప్రభువుకు మనం దాసులుగా ఉన్నామని ఎరిగి మనస్ఫూర్తిగా చేయాలి. అయితే ప్రభువు యొక్క లెక్క ఒకటి ఉంటుంది. అదేంటి అంటే, అన్యాయము చేసిన వానికి తన అన్యాయము కొలది మరల లభించును. ఎవరు అన్యాయంగా ఏం చేస్తూ ఉంటారో, ఒక్కొక్కసారి మనుషులను మభ్యపరుస్తూ ఉంటాం. పైనున్న అధికారులకి ఏదో మనమే చేసినట్లుగా యాక్షన్ చేస్తాం, అసలు పని చేసింది ఇంకొకరు ఉంటారు.
అంటే క్రెడిట్ వీళ్ళు పొందుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అక్కడ ప్రభువు ఏమంటున్నాడంటే, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును. నువ్వు చేసిన అన్యాయము ఎక్కడికి పోదో, తిరిగి మరలా ఆ అన్యాయము నీ దగ్గరికే వస్తుంది. అందులో ఏ విధమైన పక్షపాతం అనేది లేదు. కాబట్టి మనం గ్రహించవలసిన విషయము, ప్రభు ద్వారా ఏదైనా స్వాస్థ్యం మనకు ప్రతిఫలముగా మనం పొందాలని కోరుకుంటూ ఉన్నాము కాబట్టి మనస్ఫూర్తిగా మనం చేసే పనిని మనం చేసినప్పుడు మంచి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. అన్యాయం చేస్తే అన్యాయానికి తగిన ప్రతిఫలము అది ఎక్కడికి పోకుండా తిరిగి మళ్ళీ మన దగ్గరికే వస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా దేవుని యొక్క స్వాస్థ్యాన్ని మనం పొందుకోవడానికి జాగ్రత్తగా మనస్ఫూర్తిగా మనం చేస్తే మంచి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. సో అటు విధంగా దేవుని యొక్క కృప అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నాయన నీ యొక్క వాక్యాన్ని బట్టి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ద్వారా మాకు స్వాస్థ్యం మేము పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నప్పుడయ్యా నా దేవా, ప్రభువుకు చేస్తున్నట్లుగా మనస్ఫూర్తిగా మేము మీకు చేసి మంచి ప్రతిఫలాన్ని మేము పొందుకున్నట్లు నీ కృపను మాకు దయచేయండి. ఒకవేళ మేము ఏదైనా ఎక్కడైనా అన్యాయంగా మేము చేస్తూ ఉంటే అన్యాయమే తిరిగి మళ్ళీ మా దగ్గరకు వస్తుంది అనే విషయాన్ని నాయన గ్రహించుటకు నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని, నీ దీవెనలతో నింపుమని నాయన. ఈరోజు ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారి పట్ల నీ కృపనుంచండి, వారికి ఆయుర ఆరోగ్యాలు అనుగ్రహించండి, నీ కృపాక్షేమములు వారి చుట్టూ ఉంచండి, నీ పరిశుద్ధాత్మ అభిషేకము వారి మీద ఉంచండి. తగిన దీవెన, తగిన ఆశీర్వాదాలతో, నీ మెండైన నీ కృపలతో సదాకాలం మీరు వారికి తోడయుండి నడిపించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. మీరు చేసిన దానికి తగిన ప్రతిఫలం మీరు పొందుకుంటారు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.